గన్నేరువరం యాదవ సంఘం అధ్యక్షుడిగా కాల్వ రాజు. గన్నేరువరం శ్రీ మల్లికార్జున యాదవ సంఘం అధ్యక్షుడిగా కాల్వ రాజు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. బుధవారం సంఘం సభ్యుల ఆధ్వర్యంలో నూతన కార్యవర్గ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు కాల్వ రాజు మాట్లాడుతూ ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు సంతోషంగా ఉందని, తనకు సహకరించిన సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. సంఘం అభివృద్ధి కొరకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులుగా ముడికే సంపత్ యాదవ్, కోశాధికారిగా సందవేని రాములు యాదవ్, ప్రధాన కార్యదర్శిగా దుంబాల మల్లేశం యాదవ్, కార్యదర్శులుగా నక్క కొమురయ్య యాదవ్, కార్యవర్గ సభ్యులుగా సందవేని అంజయ్య యాదవ్, దుంబాల రామస్వామి యాదవ్, ముడికే నాగయ్య యాదవ్, మొగిలి ఐలయ్య యాదవ్, గౌరవ అధ్యక్షులుగా సందవేని రాజయ్య యాదవ్, మండల అధ్యక్షులు ప్రశాంత్ యాదవ్, పాసం బాలయ్య, జీల ఎల్లయ్య, నక్క మహేష్, మీసం రాములు పాల్గొన్నారు.